మహాగణుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం చదువుదాం. నెహెమ్యా 1:1. హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నెహెమ్యా అనే ఒక గొప్ప భక్తుడు ఉన్నాడండి. అతని పేరు మీద బైబిల్ ఒక గ్రంథమే వ్రాయబడి ఉందండి. ఈ గ్రంథంలో నెహెమ్యా యొక్క చర్యలు లేదా నెహెమ్యా యొక్క క్రియల గురించి దేవుడు ఎన్నో విషయాలు రాయించాడండి. నెహెమ్యా హకల్యా యొక్క కుమారుడని, చెరపట్టబడినటువంటి యూదుల్లో ఒక బానిస కుర్రోడుగా ఉన్నాడని, పారసీక రాజు అయినటువంటి అర్తహషస్త దగ్గర గిన్నందించేవాడిగా ఉన్నాడని ఎన్నో సంగతులు ఈ నెహెమ్యా గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయండి. అయితే అతని యొక్క క్రియల గురించి, అతని యొక్క భక్తి క్రియల గురించి భక్తులందరికీ కూడా, మనందరికీ కూడా ఆదర్శంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు నెహెమ్యా చర్యలు బైబిల్ గ్రంథంలో అనేకముగా వ్రాయించాడండి. వాటిలో నుంచి ఉదయకాల సమయంలో నెహెమ్యా యొక్క మూడు చర్యలు, మూడు క్రియల గురించి ధ్యానం చేసుకుందామండి. మొదటిగా నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదివితే గనక నెహెమ్యా మనకి ఎలా కనిపిస్తాడంటే తన ప్రజల యొక్క క్షేమ సమాచారం గురించి తెలుసుకుంటూ ఉండే వ్యక్తిగా మనకు కనిపిస్తాడండి. నెహెమ్యా ఆ సమయంలో ఎక్కడున్నాడో? చెరలో ఉన్నాడు. బబులోను దేశంలో షూష్ అనే కోటలో రాజుకి గిన్నందించే ఉద్యోగంలో ఉన్నాడు. అయితే యూదా దేశంలో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారు? తన సొంత ప్రజలు ఇంకా చాలామంది ఆ యెరూషలేములో ఉన్నారు కదా, వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో వారి గురించి, వారి పట్టణం గురించి ఎవరు ఆ యొక్క షూషను కోటకు వచ్చినా, ఎవరు బబులోను దేశం వచ్చినా వారిని అంటండి తన సొంత ప్రజల యొక్క క్షేమ సమాచారం గురించి అడుగుతూ ఉండేవాడండి. మరి ఈ యొక్క వచనం ప్రకారం మనకు ఏం అర్థమవుతుంది? నెహెమ్యా తన సొంత ప్రజల పట్ల భారం కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తాడండి. ఈనాడు కూడా మనం మన సొంత ప్రజల రక్షణ పొందాలి, మన సొంత ప్రజలు క్షేమంగా ఉండాలి, దేవుని తట్టు తిరగాలి, ఆశీర్వాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండాలి అనేటటువంటి కోరిక కలిగి మన సొంత ప్రజల పట్ల మనము కూడా భారము కలిగి ఉండాలి అని మనకు అర్థమవుతుంది దేవుని బిడ్డలారా. అలాగే రెండవదిగా నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 3 నుంచి 4 వచనాలు మనం చదివితే గనక నెహెమ్యా గొప్ప ప్రార్థనాపరుడుగా మనకు కనిపిస్తాడండి. నెహెమ్యా యొక్క ప్రజలు యెరూషలేములో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే బహుగా శ్రమలు పొందుతూ, నిందలు పొందుతూ, యెరూషలేము యొక్క ప్రాకారాలు ఒకవైపున పడద్రోయబడి, దాని గుమ్మాలు అగ్ని చేత కాల్చివేయబడి ఎంతో అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి అక్కడ ఉందని నెహెమ్యా తెలుసుకున్నప్పుడు ఏం చేశాడంటే తన ప్రజల గురించి ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ఏడ్చి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడండి. ఈనాడు మనం కూడా మన ప్రజల కొరకు, మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం నెహెమ్యా వలె ప్రార్థన చేసేటటువంటి ప్రార్థనా పరులుగా ఉండాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడండి. మూడవదిగా నెహెమ్యా గ్రంథం 1:6-7 వచనాలు మనం చదివితే గనక నెహెమ్యా తన ప్రజల యొక్క పాపములు ఒప్పుకుంటున్నాడుగా, ఒప్పుకుంటూ ఉన్న వ్యక్తిగా మనకు కనిపిస్తాడండి. తన ప్రజలకి జరుగుతున్న ఆ అవమానం కానీ, పట్టణంలో జరుగుతున్న నష్టాలు కానీ ఎందుకు జరుగుతున్నాయి అని నెహెమ్యా ఆలోచన చేసినప్పుడు ఇదంతా తన ప్రజలు చేసిన పాపమే, తాను చేసినటువంటి పాపమే అని గ్రహించి తన ప్రజల యొక్క పాపాలు దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఒప్పుకుంటూ ఉన్నాడండి. అవునండి, మన పాపమే సమస్త కీడులకు కారణము. పరిశుద్ధ గ్రంథంలో కొన్ని వచనాలు మనం ధ్యానం చేస్తే ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం 7వ వచనంలో ఏమని చెప్పబడి ఉందంటే, మన పాపం వలన దేశం మీద లేకపోతే మన మీద శత్రువులకు దేవుడు అవకాశం ఇస్తాడండి. యెహెజ్కేలు గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం చదివితే పాపం వలన దేశంలో కరువు కాటకాలు వస్తాయి. 1 కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 30 వచనం చదివితే పాపం వలన అనారోగ్యాలు వస్తాయి, మరణకరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి పాపమే సమస్త కీడులకు కారణము. రోమపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో చెప్పబడినట్లుగా పాపము వలన వచ్చు జీతము మరణము. అందుకే నెహెమ్యా సమస్త కీడుకి నష్టానికి కారణం తన ప్రజల యొక్క పాపమే అని గ్రహించి తన పాపములను, తన ప్రజల యొక్క పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకోవటం మొదలుపెట్టాడండి. మన ప్రతి పాపమును ఏం చేయాలి? ఒప్పుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిందండి, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుకుంటాడు, అంటే క్షమాపణ పొందుకుంటాడని సామెతల గ్రంథం 28 అధ్యాయం 13వ వచనంలో చెప్పబడిందండి. కాబట్టి నెహెమ్యాను చూసి మనం ఏమి నేర్చుకోవచ్చు? నెహెమ్యా చర్యలు, నెహెమ్యా గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు రాయించాడంటే అవన్నీ మనకు ఆదర్శం అండి. దేవుడు మనల్ని నేర్చుకోమని తెలియచేస్తూ ఉన్నాడు. నెహెమ్యా వలె మనము కూడా ప్రజల పట్ల భారం కలిగినటువంటి వ్యక్తులంగా ఉండాలి. నెహెమ్యా వలె మనం కూడా ప్రజల కొరకు, దేశం కొరకు ప్రార్థన చేసే వాళ్ళమై ఉండాలి. నెహెమ్యా వలె మనం కూడా ప్రజల పాపములు, మన పాపములు ఒప్పుకుని విడిచిపెట్టి క్షమాపణ పొందుకునే వారంగా ఉండాలి. కాబట్టి అట్టి అద్భుతమైనటువంటి దైవ లక్షణాలు, అద్భుతమైనటువంటి భక్తుల యొక్క లక్షణాలు మనం కూడా కలిగి ఉండాలని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ ఈ వర్తమానాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనలను సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. God bless you.